హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేను చెప్పబోయే వీడియోలోని విషయాలు చాలామంది లైఫ్లో నాకు ఇలా జరిగింది, నేను అనుభవపూర్వకంగా నా లైఫ్లో ఇలాంటి విషయాలు జరిగినాయి అని అనిపించే కొన్ని ముఖ్యమైన విషయాలండి. ఎందుకంటే ప్రతి ఆడపిల్ల జీవితంలో కొన్ని ఇంచుమించు అన్ని సంఘటనలు ఒకే రకంగా ఉంటాయి, పెళ్ళికి ముందు, పెళ్ళైన తర్వాత. సో ఈ టాపిక్ గురించి నేను ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? పదండి. పెళ్ళికి ముందు ఏ ఆడపిల్ల అయినా సరే అమ్మ కూర్చునే, అమ్మ చాటు పిల్ల, అన్నీ అమ్మ చూసుకుంటుంది, అమ్మ పట్టించుకుంటుంది. తిన్నామా, ఆడుకున్నామా, లేకపోతే చదువుకున్నామా, హాయిగా ఉన్నామా, అంతవరకే. సో అంతే కదా, ఆల్మోస్ట్ అందరి లైఫ్ స్టైల్ ఒకేలా ఉంటుంది. కాకపోతే ఇక్కడ కొన్ని విషయాలు ఏంటంటే, కొంతమంది ఆడపిల్లలు కొంచెం బాగా చదువుకున్న, ఇంకా బాగా చదువుకున్న వాళ్ళు, ఇంట్లో పెద్ద పిల్ల ఆడపిల్ల అయి ఉంటే, ఆ పాప బాగా చదువుకుని ఉంటే కనుక తను జాబ్ చేసుకుంటూ మిగతా వాళ్ళ లైఫ్ సెటిల్ చేసిన తర్వాత తను మ్యారేజ్ చేసుకునే ఆడవాళ్ళు కూడా ఉంటారండి. ఆల్మోస్ట్ ఇంట్లో మగపిల్లోళ్ళలాగా, తనే మగపిల్లోళ్ళలాగా ఉంటుంది. అలా కష్టపడి ఇంటిని పోషించే ఆడపిల్లలు కూడా ఉంటారు. అందరి లైఫ్ స్టైల్ ఒకే రకంగా ఉండదు. అలాగ పెళ్ళికి ముందు, పెళ్ళైన తర్వాత కూడా కష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఏది ఏమైనా పెళ్ళి తర్వాత అమ్మగారింట్లో లాగానే వాళ్ళకి అక్కడ కూడా అత్తింట్లో జరుగుబాటు అవుతుందంటే చాలా అదృష్టవంతులే. అమ్మ వాళ్ళ ఇంట్లోనూ మహారాణి, అత్తగారింట్లో కూడా మహారాణిలాగా ఒక వెలుగు వెలుగుతుందంటే ఇక్కడ రాసి పెట్టి ఉండాలి, దేనికైనా అదృష్టం అనమాట. కొందరికి అలాగా జరుగుతుంది, అందరి విషయాల్లో అలా ఉండదు కదా. సో మరి ముఖ్యంగా ఏంటంటే పిల్లల్లో ఏవైనా ప్రాబ్లమ్స్, ఇదేనండి ఇంపార్టెంట్ విషయం. పిల్లలు బాగున్నంత వరకు కొంత పర్వాలేదు, చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటూ పోతూ ఉంటాయి, సర్దుకుపోతూ ఉంటాము, దానివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ పిల్లల్లో ఎలాంటైనా ఎలాంటివి అయినా ప్రాబ్లమ్స్ ఉంటే, ఏ విధమైన ప్రాబ్లమ్స్, ఆటిజం కానీ, లేకపోతే సిపి కానీ, లేకపోతే పోలియో కానీ, ఇంకా ఏవి డౌన్ సిండ్రోమ్, ఏం ఏవైనా మానసిక సంబంధించిన మానసికంగా సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉంటే ఇంకా ఆ తల్లి యొక్క జీవితం నరకం అన్నమాట. పైకి చచ్చి నరకానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, కిందనే నరకాన్ని అనుభవిస్తుంది, చూసేస్తుంది. ఎందుకంటే అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుందండి. అంటే ఆడపిల్లకి మాత్రమేనా బాధ ఉంటుంది, తండ్రికి కూడా ఉంటుంది కదా అంటే వాళ్ళకి కూడా ఉంటుందండి. ఎవరికైనా పేరెంట్స్ ఇద్దరికీ ఉంటుంది, ఉండకుండా ఉండదు. కాకపోతే మగవాళ్ళు ఎక్కువగా ఏంటంటే జాబ్ కోసం బయటకు వెళ్ళినప్పుడు, బిజినెస్ కోసం బయ వాళ్ళు బయటకు వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి సంపాదించడానికి వాళ్ళు బయటకు వెళ్ళిపోతూ ఉంటారు, బయట ఎక్కువ చూస్తూ ఉంటారు కాబట్టి కొంత మర్చిపోతారు వాళ్ళు. ఏదో ఉదయం వెళ్తారు, సాయంత్రం వస్తారు, వాళ్ళు కొంత మర్చిపోతారు. ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ఉండే టైం తక్కువ టైం కాబట్టి ఇంట్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు పిల్లలతో పడి పిల్లలకి చేసి ఇంకా కొంచెం మాట వస్తుందేమో, ఇంకా కొంచెం నడక వస్తుందని ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ ఇప్పించి వాళ్ళతోనే రోజంతా గడిపే తల్లి మాత్రం మెంటల్గా చాలా డిస్టర్బ్ అయిపోద్దండి. ఇది పక్కా వాస్తవం, నిజమండి. చాలా చాలా సఫర్ అయిపోతూ ఉంటుంది అనమాట. నిజంగా ఒక రకంగా తను పేషెంట్ అయిపోద్ది. ఒక రకంగా చెప్పాలంటే చాలా మెంటల్గా మానసికంగా తట్టుకునే ధైర్యము, మానసిక ఆరోగ్యమే కాదండి, మానసికంగా కూడా తను చాలా స్ట్రెంగ్త్, చాలా చాలా ధైర్యంగా ఉండాలి. అంత ఇంత కాదు అసలు. అసలు కొంచెం కూడా డిస్టర్బ్ అవ్వకూడదు. లేదు అంటే ఇంకా తను అసలు మానసికంగా కుంగిపోతారు. ఆ ఆడవాళ్ళు అయితే కుంగిపోతారనమాట. ఎప్పటికీ వస్తుంది, లేకపోతే ఎప్పటికీ రాదా వీడికి, లేకపోతే దీనికి రాదా నడక, మాట రాదా అనుకుని ఎప్పుడైతే ఆలోచించుకుని మెంటల్గా మనం మెంటల్ మనకు పిచ్చెక్కుద్ది. అది మాత్రం పక్కా వాస్తవం. చాలా పాజిటివ్గా నార్మల్గా నేను చేయగలను, ఎంతో కొంత నా బిడ్డలో మార్పు నేను తీసుకురాగలను, తీసుకురావాలి, ఇది నా బాధ్యత, నాకు తప్పదు అనేది అనుకున్నప్పుడే మనసు ప్రశాంతంగా ఉంచుకోగలుగుతాము. లేదంటే ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ ఇప్పిస్తూ ఇంకా రాదా, మిగతా పిల్లలు అంత వీడితోటి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు, చదువుకుంటూ ఉంటారు. ఎవరైనా మీ పాప ఏం చదువుతున్నాడు, మీ పాప ఏం చదువుతుందని బజార్కి వెళ్ళినప్పుడు, ఎవరింటికి వెళ్ళినప్పుడు, పేరంటానికో ఏ గుడికో వెళ్ళినప్పుడు అడిగారే అనుకోండి, ఇంకా చూడండి ఒకటే ఏడుపు ఒక్కటే తక్కువ మనకి, ఇంకా అంతకంటే ఏమి ఉండదు. ఏం చెప్పలేము, ఏమనుకోలేము. తెలిసిన వాళ్ళు అడిగితే వాళ్ళకి ఏదో కొంచెం ఏదో ట్రీట్మెంట్ చిన్న లోపం ఉంది ఇప్పిస్తున్నాం లేండి అని చెప్పగలం. తెలియని వాళ్ళకి ఏదో ఫ్రెండ్స్ అయిన వాళ్ళకంటే బ సరిగ్గా చెప్పలేము. ఇంకా అది అసలు చెప్పలేను బాధలేండి, ఇంకా అనవసరం బాబోయ్ చెప్పలేము. ఎందుకంటే అది పడి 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 అనుభవించి అనుభవించి బుర్ర బాగా ఇదైపోయింది. అది అనుభవపూర్వకంగా మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఇలాంటి పేరెంట్స్ ఉన్న తల్లికి మాత్రమే తెలుస్తుంది. అది ఉన్న నిజంగా మీలో ఎవరైనా అలాంటి ఇలాంటి పిల్లలతో పడే తల్లిదండ్రులు ఉంటే మీకు తెలుస్తుంది. నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అది చెప్పడానికి కూడా నాకు అసలు మనసు రావట్లేదు. ఎందుకంటే ఆ బాధను మళ్ళీ రిపీట్ రిపీట్ చేసుకోవాలంటే నాకు అసలు ఆ ధైర్యం చాలట్లేదు. నా మానసిక స్థా పరిస్థితి అసలు కుంగిపోయిందనమాట. ఇంకా ఎంత అంటే నేను బాగా డిస్టర్బ్ అయిపోయి మనం ఒక రకంగా పేషెంట్ అయిపోయి ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను అనమాట. దేన్నైనా మనం భరించాలి, తీసుకోవాలి, ఛాలెంజ్గా మనం ముందుకు వెళ్ళాలి, నేనంటూ లేకపోతే ఏంటి అని ఆలోచించుకొని నేను బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన సందర్భం చాలా ఉంది. దాని నుంచి కొంచెం కొంచెం బయటపడి ఇప్పుడిప్పుడే కొంచెం ఇదవుతున్నాను. సో అందుకని నేను అలాంటి డిస్కషన్ చేయాలని మళ్ళీ అనుకోవట్లేదు. ఉన్నంతలో ఉన్నంత వరకు పిల్లని హ్యాపీగా చూసుకోవాలి, తనకి సంతోషంగా మనం ఉన్నంత వరకు లైఫ్ డీల్ చేయగలగాలి అనేది నేను ఆలోచిస్తున్నాను. మనం డిస్టర్బ్ అయ్యామనుకోండి, ఈ పాప తర్వాత ఉన్న పిల్లల్ని సరిగ్గా చూసుకోవాలి, వాళ్ళకి ధైర్యం చెప్పగలగాలి, వాళ్ళని కూడా మనము వాళ్ళను వాళ్ళ బాధ్యత కూడా మనదే కదా, వాళ్ళని కూడా మనము బాధపడకుండా వాళ్ళకి అన్ని విధాలుగా వాళ్ళకన్నీ మళ్ళీ మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఉన్న పిల్లల్ని మనం చూసుకోవాలి. సో ఏంటంటేనండి, ఫస్ట్ ఇలాంటి కారణాలు రావడానికి మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటేనో, లేదు ఈ పుట్టిన పిల్లలకు ముందు మనకు అబార్షన్ అయి ఉంటేనో, అందరికీ ఎలా అని కాదు కొంతమందికి అయి ఉంటేనో, లేకపోతే హెవీ మెడిసిన్ మనం వాడేసి ఉంటే గనక ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా అని చెప్పేసి డాక్టర్స్ అయితే చెప్తున్నారు. కొంతమందికి మేనరకాల వల్ల, కొంతమందికి మేనరకం కాకపోయినా వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇలాగనమాట. వాళ్ళు ఇప్పుడు మనకి ముందు ఏదైనా అబార్షన్ అయినప్పుడు డాక్టర్స్ చెప్తారు కదా, ఒక సిక్స్ మంత్ వరకు దూరంగా ఉండాలి, మీరు మళ్ళీ వెంటనే ప్లాన్ చేసుకోవద్దు ఇంకొక బేబీకి అని చెప్తారు డాక్టర్స్. ఆడవాళ్ళకు ఉంటుంది భయ భయము, ఎందుకంటే కానీ మళ్ళీ ఆ బాధ అంతా పడేది మనమే కదా, మనకు ఆ బాధ భయం ఉంటుంది. కానీ మగవాళ్ళు అర్థం చేసుకోరు, దానికి సరిగ్గా రీజన్ అర్థం చేసుకునే అంత ఇది ఉండదు వాళ్ళకి, ఉండదు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు మనం ఉండాలి. లేకపోతే డుష్ డుష్ ఇంట్లో గొడవలు, ఫైటింగ్లు, ఇంకా అసలు చెప్పలేములేండి, ఇంకా అది వేరే టాపిక్ అనమాట. వీళ్ళు ఏమవుతారో, మనకు దూరం అయిపోతారో, లేకపోతే ఇంకోటో ఇంకోటి అనుకుంటే ఈ పిచ్చి పిచ్చి కారణాలతో వాళ్ళకి నచ్చినట్టు మనం ఉండాలి. ఉన్నట్టు మనము ఉంటాం కాబట్టే మనకు ఇలాగా తగలబడద్దు అనమాట ఒక రకంగా. ఎందుకంటే ఆ పెయిన్ భరించిన తల్లిదండ్రులకి కదా తెలుస్తుంది. దానికి ఒకటే మళ్ళీ వేరే కారణం, సో దానివల్ల కూడా కొంత ఉంటుంది అనమాట. సెకండ్, కొంతమందికి ఫస్ట్ బేబీకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, ఓయ్ సెకండ్ బేబీకి వస్తుంది ఆటిజం, అదే అర్థం కాదు. ఇదేంటి ఫస్ట్ బేబీ బాగానే పుట్టింది, సెకండ్ బేబీకి ఆటిజం ఏమి వచ్చింది అంటే ఆ ప్రెగ్నెంట్ టైంలో ఆ ముందు వాడిన మెడిసినే కానీ, ప్రెగ్నెంట్ టైంలో వాడిన మెడిసిన్సే కానీ, మనకున్న ఉమ్మనీరే కానీ, మనకున్న ఇతర కారణాల వల్ల కానీ ఆటిజం వచ్చే బై ఛాన్సెస్ ఉంటాయని డాక్టర్స్ చెప్తున్నారు. సో ఏంటంటే ఇద్దరు పిల్లలకు కూడా ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇద్దరు పిల్లలకు కూడా వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఒక్కొక్కరికి ఇద్దరేసి పిల్లలకి ట్విన్స్ అనుకోండి, వాళ్ళకిద్దరికి ఒకళ్ళ ఆటిజం వస్తే ఇద్దరికీ ఉంటుంది. ఎందుకంటే నేను మా పాపని స్పీచ్ థెరపీకి తీసుకుని వెళ్ళినప్పుడు వైజాగ్లోని తేజ క్లినిక్ అని చెప్పేసి ఇది చైతన్య స్కూల్కి ఆపోజిట్లో ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించాను. ఇప్పుడు అన్ని ప్యాకేజీలు కదా, ప్యాకేజీలు ప్యాకేజీలు మా అందరూ ప్యాకేజీలు అనమాట. ప్యాకేజ్ సిస్టమ్ నడుస్తుంది కదా కరోనాకు ముందు. కొన్ని ఫైవ్ మంత్స్ వరకు నేను ప్యాకేజీ డబ్బులు కట్టేసి మా అమ్మాయికి చేయించాను, ఫిజియో స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీ రెండు. అంతకుముందు నాకంటే వన్ ఇయర్ ముందు నుంచి ఒక ఆవిడ చేయిస్తున్నారు, రామలక్ష్మణ్ ట్విన్స్ అనమాట, ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లలకి తల్లి వాళ్ళ మదర్ చేయిస్తున్నారు. చేయిస్తుంటే వాళ్ళకిద్దరికి ఆటిజమే, ఫుల్ హైపర్ అనమాట, హెవీగా అనమాట, ఎక్కువగా. ఒకరిని కట్టేసి గొలుసులతో ఇంకో వాడికి ట్రీట్మెంట్ చేసేవాళ్ళు. అలా చేయిస్తున్నప్పుడు ఒక అబ్బాయిని పెద్ద బాబుని కట్టేశారు. చిన్న అబ్బాయికి చేయిస్తున్నప్పుడు ఇలా పట్టుకున్నారండి ఆవిడ, అంతే, జస్ట్ మాతో మాట్లాడుతున్నారు. వాడు ఇలా అనేసి ఒక్కసారి రోడ్డు మీదకి దూకేశాడు. అది మెయిన్ రోడ్ అనమాట, బస్సులు లారీలు ఇంకా అన్నీ వెళ్తాయి అనమాట, కార్లు బైకులు వెళ్ళిపోతున్నాయి స్పీడ్గా. వీడు పరిగెడుతున్నాడు. ఒక్కసారి మేము హాస్పిటల్ నుంచి నలుగురు మీ రోడ్డు మీదకి పరిగెట్టాము. వాడికి మేము పరిగెడుతుంటే వాడు వెనక మనకు వాడికి ఆటలాగా ఉంది. వాడు హా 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 అని పరిగెడుతున్నాడు, కానీ ఆ బస్ కింద పడతాడో, లారీ కింద పడతాడో, దేని కింద పడతాడో, కారు కింద పడతాడో అని వాడికి తెలియనే తెలియట్లే. ఆటిజం పిల్లలతో ఇదే చావు చిక్కు అనమాట. వాళ్ళ సెన్సిటివ్ విషయాలు తెలియవు, వాళ్ళని మనం ఆపలేము. వాడికి ఆటలాగుంది, వాడు పరిగెడుతున్నాడు, మేము పట్టుకోవడానికి వాడి వెనక వాళ్ళు పరిగెడుతున్నాము, వాళ్ళ మమ్మీ కానీ మేము కానీ అనుకుంటున్నాడు, కానీ నాకేదన్నా అవుతుందని చెప్పి వాడికి తెలియట్లేదు. మేము ఎక్కడ పడిపోతాడో అనేసి ఎంత నిజంగా ఆ రోజు అయితే నేను ఇప్పటికీ మర్చిపోలేను, షివరింగ్ వచ్చేసింది అనమాట. ఎక్కడ వెళ్ళి దేని కింద పడిపోతాడని మేము అని భయపడి పరిగెట్టి మొత్తం మీద కొంత దూరం వెళ్ళిన తర్వాత మొత్తం మీద ఆయన పట్టుకున్నాంలేండి, పట్టుకుని తీసుకొచ్చాం. ఇంకా ఆ తల్లి సిచ్యువేషన్ ఏంటో ఒకసారి ఆలోచించండి. అసలు ఆ ఒక్కరు ఒక ఒక సెకండ్కే నాకు అలా అనిపించింది. ఆవిడే ఇంకా అలాగ ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలతోనూ పడుతుంది, ఇద్దరు పిల్లల్ని చూసుకుంటుంది. తల్లి బిడ్డ ఎలా ఉన్నా భరిస్తుందండి, ఒక బిడ్డ కాదు ఇద్దరు బిడ్డలనైనా భరిస్తుంది తల్లి, కన్న తల్లి. అందుకే తల్లి దైవంతో సమానం అంటారు. తప్పదు మరి ఆవిడికి. భర్త జీవితాన్ని ఇస్తున్నాడు, ఆయన ఆయన తెచ్చి పెడుతున్నారు, చూస్తారు, కాదనట్లేదు. ఈ తల్లి ప్రతి క్షణం వాళ్ళతో ఉండి ప్రత్యక్షంగా అవన్నీ చూస్తూ ఎంత పెయిన్ భరించాలో ఒకసారి ఆలోచించుకోండి. తల్లి బాధ ఎలా ఉంటుందో. ఆడపిల్లకి ఇలాంటి పిల్లలు పుడితేనే వాళ్ళదే బాధ్యత, సచ్చినట్టు నువ్వే కన్నావు కాబట్టి నువ్వే భరించు, నువ్వే చావు అని ప్రబుద్ధులు ఇప్పుడు ఈ మధ్యన చూస్తున్నాం కదా న్యూస్లో, వాళ్ళనే వదిలేయడమో లేకపోతే విడాకులు ఇవ్వడమో రెడీగా ఉన్నారు. వికలాంగుల పిల్లలు పుడుతుంటే, లోపాలతో పిల్లలు పుడుతుంటే. చదువుకున్న వాళ్ళకి ఆ మాత్రం సెన్స్ లేదా మీకు? ఆ మాత్రం మీకు లేదా బాధ్యత? తల్లిదొక్కటేనా బాధ్యత? కంద కాబట్టి తల్లొక్కటే చూసుకోవాలి. ఎంత చదువుకున్న అమ్మాయి అయినా సరే ఈ బాబుని తల్లిదండ్రుల మీద వదిలేసి బాబునో పాపనో జాబ్కి వెళ్ళలేదండి. ఎందుకంటే ఒక ఇరవై ముప్పై పర్సెంటేజ్ మాత్రమే ఉంటే పేరెంట్స్ చూసుకోగలుగుతారు ఈ ఆటిజం ఉన్న పిల్లల్ని, లేకపోతే పేరెంట్స్ చూసుకోలేరు ఎట్టి పరిస్థితుల్లో. వాడు కానీ పాప కానీ బాబు కానీ వాళ్ళకి అసలు వాళ్ళ మాట వినరు. తల్లే డీల్ చేసుకోవాలి, హ్యాండిల్ చేసుకోవాలి. తల్లికి మాత్రమే వాళ్ళు వింటారు.
అలాంటప్పుడు ఎంత చదువు చదువుకుని మాత్రం ప్రయోజనం ఏముంది? ఈ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయిపోలేదా? ఎన్నో ఊహించుకుంటాము పెళ్ళికి ముందు, ఎంతో ఉంది నా భవిష్యత్తు అనుకుంటాము. బిడ్డతో పాటు తల్లి భవిష్యత్తు కూడా నాశనం అయిపోయినట్టే కదా, పోయినట్టే కదా. మా తను చదువుకుని అన్నీ అన్ని అర్హతలు ఉండి కూడా ఈ బాబు కోసమే ఎందుకు ఉండాలి? తల్లి కాబట్టి బాబు కోసమే తనే తను బాగవుతాడేమోనని ఒక రోజులో రెండు రోజులు అయ్యేది కాదు కదండి. అలాగే దాన్ని తన జీవితాన్ని త్యాగం చేయాలి ఆడపిల్ల. ఆడపిల్ల తన జీవితాన్ని త్యాగం చేసి అంత ఇదవుతుంటే కొంచెం సపోర్ట్ ఇవ్వలేరా మగపిల్లలు? నీకు నేనున్నాను భర్తగా, నీ నీకు నేనున్నాను, తోడున్నాను, నువ్వేం బాధపడద్దు, నువ్వేం ఇదవ్వద్దు, మనం చూపిద్దాము వాడికి, మనం మన ప్రేమ మన సపోర్ట్ వా వాళ్ళకి అవసరము, చాలా ముఖ్యము. మన మన కుటుంబ సభ్యులు అందరం వాళ్ళతో ప్రేమగా ఉంటే వాళ్ళలో ఇంకొంచెం మార్పు త్వరగా వస్తుంది, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగేలాగా అని కొంచెం అయినా ఆలోచించరే, కొంచెమైనా అసలుకి ఆ ప్రేమని కనికరాన్ని చూపించరే. పుట్టాడు వా ఆడదాని మీద వదిలేసేసి చేతులు దులిపేసుకుందాం, కడిగేసుకుందాం, విడాకులు తీసేసుకుందాం, టిక్కుమనుకుంటాం, ఇంకో పెళ్ళికి రెడీ అయిపోదాం అనుకుంటారే. మరి ఆడదాని పరిస్థితి, ఆడదాని పరిస్థితి నీకు ప్రాబ్లం ఉన్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయట పిల్లలకి. ఒక ఆడపిల్లలోనే కాదండి, మగపిల్లల్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం పిల్లలకు ఉంటుంది. ఏది ఏమైనా ఒక ప్రాబ్లం అనేది వచ్చింది, సమస్య అనేది ఒకటి వచ్చింది, అది భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడు ప్రేమగా ఇద్దరు అనుకుని ఒకరికొకరు ఆ బాధ్యతని పంచుకోవాలి బిడ్డల పట్ల. అంతేగాని ఆడదాని మీదే వదిలేస్తే ఆడదానిదే కంద కాబట్టి ఆడదానిదే బాధ్యత అనుకుంటే సంఘంలో సమాజంలో పరువు పోద్దని నువ్వు నువ్వే ఫీల్ అయిపోతుంటే ఆడదానికి చెప్పుకోవడానికి మరి ఆడ ఆడపిల్ల చెప్పుకోవాలి, ఆడ ఆడపిల్లదే జీవితమే కదా, మనదే జీవితమే కదా. వాళ్ళు చెప్పుకోవాలని వాళ్ళు సిగ్గుపడిపోతుంటే అత్తమామలకు సిగ్గు ఎక్కువ ముందు, అమ్మో మీ మనవడో మనవరాలు నడవట్లేదటగా, మాట రావట్లేదటగా, స్కూల్కి వెళ్ళట్లేదటగా, పక్కింటి ఆవిడ ఎదురింటి ఆవిడ వచ్చి మా మా మనవాళ్ళు ఇప్పుడే స్కూల్కి వెళ్ళారు అని అంటే మాకు అంత అదృష్టం లేదులే అమ్మా, మాకు మా శని నెత్తిన ఉంది, మా కర్మ రాసిపెట్టి ఉంది ఇలాగా మా వాడికి అనని సూటిపాటు మాటలతో ఇంట్లో ఉన్న కోడల్ని రోజు సూదులతో గుచ్చి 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 చంపేయాలి. ఏంటి ఏంటి అదే నీ బిడ్డకి నీ కూతురు బిడ్డకి అలాంటి కలిగితే మరి నువ్వెంతో గుండెలు బాదుకుంటా నా కూతురు బిడ్డకి ఇలా కలిగి ఇలాగ అయ్యింది, ఎవరికి రావాలని కోరు కోరుకోరండి. మేమైతే ఇలాంటి తల్లిదండ్రులు తల్లి అయితే ఏ బిడ్డకి ఇలాంటి కష్టం రావాలని అసలు పొరపాటును కూడా అనుకోము. ఆహా అసలు అలాగా అత్తగారు విషయంకి వస్తే చెప్తున్నా నేను. అదే వాళ్ళ అమ్మాయికి ఏదైనా ప్రాబ్లమ్స్తో పిల్లలు ఉంటే వాళ్ళు బాగానే సపోర్ట్ చేస్తారు, బాధపడతారు, తల్లిగా ఇంకో అల్లుడిని అక్కడ తీసుకెళ్ళమని ఇక్కడ తీసుకెళ్ళమని చెప్తారు. అదే కొడుకు విషయానికి వస్తే మాత్రం అలా చెప్పలేరు. అందరూ ఒకటేనండి, అందరిది బాధే. ఎవరైనా నీ మనవడే నీ మనవరాలే కొంచెం కనికరం కొంచెం ప్రేమ అర్థం చేసుకునే మనసు ఉంటే వాళ్ళు మనలాంటి మనుషులే, మనలో బ్రతికే మన రక్తమే.
మన వంశమే, మనలో బ్రతికే కొంచెం అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వండి, కల్పించండి. కనీసం కనీసం పెద్దవాళ్ళం ఎంత వయసు వచ్చింది, కొంచెమైనా మనలో మార్పు లేకపోతే ఎలాగూ? ఎన్ని పూజలు, వ్రతాలు, నోములు, పునస్కారాలు చేసి ఉపవాసాలు ఉన్నంత మాత్రాన రాదు పుణ్యం. భగవంతుడికి అన్నీ తెలుసు నీ మనసు ఎలా ఉందో. ముందు మనలో ఉన్న లోపాన్ని సరిచేసుకోవాలి. అప్పుడు ఇంట్లో ఉన్న పరిస్థితులను చక్కదిద్దుకుంటానికి మంచి అవకాశం కలుగుద్ది. అందరినీ సమానంగా అర్థం చేసుకునే మనసు వస్తుంది. కొంత కొంతమందికి వయసు పెరుగుద్ది కానీ ఏ మాత్రం బుద్ధి బుర్ర ఉండదు. వేధించుకు తినడమే వాళ్ళకి ఇది. పెళ్ళికి ముందు ప్రాణం హాయిగా ఉంది, పెళ్లి తర్వాత నా జీవితం ఎలా అయిపోయింది అని ఆడది ఒక్క క్షణం అనుకుంటే లైఫ్ అనేది ఉంటుందా? బిడ్డతో పాటు నా లైఫ్ కూడా పోయింది అని అనుకుంటే జీవితం మీద ఆశ అనేది ఉంటుందా? ఉండదు కదా. దయచేసి అర్థం చేసుకోండి. లోపాలున్న పిల్లల పట్ల ప్రేమను చూపించండి కానీ మీ ద్వేషాన్ని చూపించకండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.